ఇప్పుడు హ్యాండ్కి లో షేప్ అనేది ఏ విధంగా తీయాలో చూపిస్తున్నాను. మొదటగా హ్యాండ్స్ని ఒక ఫోల్డింగ్ చేసుకుని అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండోసారి ఫోల్డింగ్ చేసుకుని అక్కడ మార్కింగ్ చేసుకుని దాని ఎదురుగా కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా ఓపెన్ చేస్తే 3 చోట్ల మార్కింగ్ అనేది వస్తుంది. అందులో మధ్యలో మార్కింగ్ దగ్గర 1 ఇంచ్ దగ్గర, మిగతా రెండింటి దగ్గర హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని వాటి 3 మార్కింగ్ని ఈ విధంగా కలుపుకుంటే మనకి కర్వ్ అనేది వస్తుంది. ఇలాగ డ్రా చేసుకుని మనం కట్ చేసుకుని బ్లౌజ్కి హ్యాండ్స్ని అటాచ్ చేసుకుంటే కనుక మనకి బ్లౌజ్ దగ్గర హ్యాండ్స్ దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. చాలా నీట్గా వస్తుంది. నేను ఏ బ్లౌజ్ హ్యాండ్కైనా ఈ విధంగానే కట్ చేస్తానండి. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఆది కొలతల ప్రకారంగానే కట్ చేస్తాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ నడుం భాగంలో క్రింది భాగంలో ఒక 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని 1.5 ఇంచెస్ని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని కొంచెం క్రాస్గా మనకి ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడ ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. అంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా మనకి మిగతా కొంచెం క్లాత్ కూడా అవసరం అవుతుందండి. ఎందుకంటే హుక్స్ బెల్ట్, తాడుకి, నెక్స్ట్ నడంకి క్లాత్లు అటాచ్ చేసుకోవడానికి, వీటన్నిటికీ షేప్ బెల్ట్లకి వీటన్నిటికీ కూడా క్లాత్ అవసరం అవుతుంది. కాబట్టి మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ ఎక్కడ మనకి సరిపోతుంది అనుకుంటామో అక్కడ ఈ విధంగా బ్యాక్ పార్ట్ నుంచుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం డ్రా అనేది చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ డాట్
ఎంత పొడవు ఉందో అంత పొడవు ఈ విధంగా కొలుచుకుని అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు హుక్స్ పట్టి దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో అనేది ఒకసారి కొలుచుకుని ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఫ్రంట్ నెక్ని ఈ విధంగా గీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని ఈ విధంగా కొలుచుకుని నాకు సరిపోయిందో లేదా అనేది చూసుకుంటున్నాను. ఇక్కడ నాకు కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి ఫ్రంట్ నెక్ని కొంచెం పైకి నేను మార్కింగ్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. మనకి ఫ్రంట్ నెక్ అనేది సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. మనకు సరిపోయింది అనుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్లో మనకి హుక్స్ పట్టి పార్ట్ ఉంటుంది కదా, అందులో 4వ హుక్స్ పట్టి దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి 2 మార్కింగ్లు వచ్చాయి కదా, మూడో మార్కింగ్ అనేది నడుం దగ్గర ఒక 1 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకుని ఈ 3 మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లో షేపు, హ్యాండ్స్ దగ్గర లో షేప్ ఈ విధంగా తీసుకోవాలి. ఒక పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది మనం డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే ఫ్రంట్ పార్ట్ని ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ కొలతలతో మాత్రమే కట్ చేస్తానండి. ఎందువల్లంటే ఇలా కట్ చేయడం వల్ల మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మనకి చక్కగా నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. రెండు సమానంగా వస్తాయి. అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా మనకి